శివాయ గురవే నమః. మహావాస్తు ప్రేక్షకులకు నమస్కారం అండి. ఈరోజు మనం తెలుసుకోబోయే వీడియో వచ్చేసి పాత ఇంటికి కొత్త ఆయము. అంటే ఇది చాలామంది చేస్తూ ఉంటారు. అంటే మన పెద్దవాళ్ళు కట్టించిన ఇండ్లు ఏవైతే ఉంటాయో అవి కొంత అంటే బాగా అంటే ఒక 50-60 సంవత్సరాలు 70 సంవత్సరాలు ఉన్న ఇళ్ళను పడగొట్టి మరి దానికి కొత్తగా ఆయం వేయించుకొని ఇల్లు కడతా ఉంటారు. ఎందుకంటే మళ్ళీ ఈ ట్రెండ్కి అంటే ఈ తరానికి అనుకూలంగా ఇల్లు కట్టించుకుంటున్నారు. ఓకే, మంచిదే. కానీ ఇక్కడ చేసే మిస్టేక్ ఏం చేస్తున్నారంటే చాలా మంది తెలియక అదే స్థలంలో అదే గోడలు ఇలా ఈ గోడలను ఏమి కదిలించరు, ఇది ఈ గోడలను అలానే పెడతారు. మధ్యలో ఉండే గోడలు ఏవైతే ఉన్నాయో అవన్నీ తీసేస్తారు. దీన్ని మరి ఒక కొత్త ఆయం వేయించుకొని అంటే కొత్త ఆయం కొత్త వాస్తు ఏర్పాటు చేసుకొని, అంటే ఎవరో ఒక నాలాంటి వాస్తు ప్లానర్ని ఎవరో ఒకరు తీసుకుని వాళ్ళకి దగ్గరలో ఉన్న ఎవరో ఒక వాస్తు సిద్ధాంతాలు తీసుకెళ్లి ఇలా మా ఇల్లు ఇంక దీన్ని పడగొట్టేస్తామండి, మాకు ఇక్కడ ఆయం వేసిస్తే మేము కొత్తగా ఇల్లు కట్టుకుంటామని చెప్తా ఉంటారు. ఓకే, మేము వెళ్తా ఉంటాం, చూస్తూ ఉంటాము. అక్కడికి వెళ్ళి చూసిన తర్వాత మీరు ఎక్కడి నుంచి ఇల్లు కడతారంటే ఈ గోడలన్నీ అలానే ఉండాలండి, మాకు గోడలేం కూల్చాం మేము, ఇదే గోడలకే మాకు ఆయం సెట్ చేయాలి. ఇది అడుగుతారండి. అంతే, ఇది వాళ్ళ అమాయకత్వమో లేకుంటే వాళ్ళు ఏదో పాపం డబ్బు ఖర్చు అవుతుందనో ఏమో కానీ వాళ్ళని నిందించలేము మనము. కానీ వాళ్ళు మాత్రం ఇది ఇలా ఆలోచించడం చాలా తప్పండి. ఎప్పుడు కూడా ఇలా ఈ గోడలను అలానే పెట్టేసి ఈ ముందు గోడ ఒకటి తీసేసి టోటల్గా ఇలా మళ్ళీ కొత్త ఆయం వేయించుకుని ఇలా ఇల్లు కట్టినప్పుడు అది పాత ఇల్లు అవుతుంది కానీ కొత్త ఇల్లు కాదండి. అంటే ఒక స్లాబ్ మాత్రమే కొత్తగా వేసుకుంటారు. ఈ దీంట్లో లోపల బెడ్రూమ్లు కానీ కిచెన్ ఇలా హాల్ ఇవన్నీ ఒకటి కొత్తగా మధ్యలో ఏవేవి చేసుకుంటారు. ఈ చుట్టూ ఉన్న గోడలు మాత్రం అలానే ఉంటాయి. వాటికి మళ్ళీ ప్లాస్టరింగ్ చేసి మాకు కొత్తగా తలతల మెరిసే విధంగా చేస్తారు. ఇదంతా మాత్రం ఒక మేకప్ చేసినట్లే కానీ లోన లొటారం బయన బుటారం అన్నట్టు ఇది అలానే ఉంటుందండి. కాబట్టి ఇక్కడ ఈ ఇంట్లో ఏదైతే అంటే అది తరాల నుంచి ఉంటుంది కదా ఇల్లు, అక్కడ ఏదైతే నెగిటివ్ ఎనర్జీ ఏదైతే పేరుకుపోయింటుందో అది అలానే ఉంటుందని బయటకు వెళ్ళదు. కాబట్టి నేను చెప్పేది ఏమంటే మీరు ఇలా పాత ఇల్లు ఉన్నప్పుడు తీసేయండి, టోటల్గా ఈ గోడలన్నీ తీసేయండి. నేను ఇంకా చెప్పేది ఏమంటే పునాదులతో సహా పెకిలించడం చాలా మంచిదండి. ఇది చాలా మంది చెప్తే విడ్డూరంగా అనుకుంటారు కానీ ఇక్కడున్న ఈ పాత స్థలంలో ఏవైతే ఉన్నాయో ఆ రాళ్ళు కానీ ఆ మట్టి కానీ మొత్తం తీసివేసి కొత్తగా మళ్ళీ శంకుస్థాపన చేసి ఇక్కడ కొత్త పునాదులు, కొత్త బేస్మెంట్, కొత్తగా మొత్తం అంతా కొత్తగా కట్టారనుకోండి, ఆ ఇంటికి ఎటువంటి ఇబ్బంది ఉండదండి.
బ్రహ్మాండంగా వాస్తుతో ఇల్లు కట్టుకోవచ్చు. అలా కాకుండా మనమేదో కొంచెం డబ్బుతో ఇలా చేసేసుకుందాంలే, రెండాళ్ళు మళ్ళా చూసుకుందాం ఎవరో, ఇది కాదండి. ఒక ఇల్లు కట్టిన తర్వాత కనీసం అందులో మనం ఒక 50 సంవత్సరాలను నివసించేటట్లు ఉండాలండి. ఆ 50 సంవత్సరాలైనా మనం బాగుండాలి. కాబట్టి ఇదొక్కటి ఎవరు కూడా ఇలా పాత గోడల మీదే ఇల్లు ఏర్పాటు చేసుకొని కొత్త ఆయం వేసుకున్నంత మాత్రాన పెద్దగా ఏది ఒరగదండి. ఆ ఇంటికైతే పెద్దగా కొత్త జాతకం అని మనకి తెలుస్తుంది, అంతేగాని పెద్దగా మార్పులు అయితే ఏవి ఉండవండి. ఇదొక్కటి మీరు చేయకండి. ఇంకా కొంతమంది ఏం చేస్తుంటారంటే ఇలా ఈ పాత ఇల్లు ఇలానే ఉంటుంది, దీన్ని ఏమి టచ్ చేయరు. గురువుగారు ఇంక మాకు కొంచెం ముందుకి ఇంకో ఇల్లు పెంచుకోవాలి మేము అంటే ఇక్కడ వసారా ఉంటుంది ముందుకి, అంటే అది తూర్పు కావచ్చు, ఎటో ఏ దిక్కులో అయినా సరే ఇలా ముందుకు వసారా ఉంటుంది. ఈ వసారాలో మళ్ళీ మేము ముందుకు ఇంకో రూమ్ కట్టుకుంటాము, టోటల్ గా దీనికి కలిపి ఒక ఆయం వేసేయండి అంటారు. ఇది ఇంకా పెద్ద తప్పండి. ఎందుకంటే టోటల్ గా మేము వేస్తాం తప్పదు, ఎందుకంటే మేము అక్కడ ఆయం వేయలేదంటే మళ్ళీ మమ్మల్ని తప్పు పడతారు, మీకెందుకండి ఫీజు ఇస్తాం కదా వేసేయండి అని అంటారు. కాబట్టి మాకు తప్పదు, చెప్తాం ఫస్ట్ చెప్పేటప్పుడు మీరు ఇలా కొత్త ఆయం వేసుకున్న మాత్రాన మీకు పెద్దగా వాస్తు అనేది ఏం కుదరదండి. ఇందులో టోటల్ గా తీసేసి కొత్త ఇల్లు కట్టుకోండి బాగుంటుందని చెప్తాం. కానీ కొంతమంది వితండవాదం చేస్తూ ఉంటారు, లేదండి మాకు అయ్యలేదు, మాకు ఇల్లు బ్రహ్మాండంగా కలిసి వచ్చింది కాబట్టి దీనికే ఇంకో కొత్త ఆయం వేసి ఇలా ముందుకు పెంచేయండి ఇల్లు అని అడుగుతా ఉంటారండి చాలా మంది. అటువంటి వాళ్ళని మనం ఏం చెప్పలేము. ఇలా మళ్ళీ ముందుకు ఇంకా ఇంకొక రూమ్ వేసేసుకొని టోటల్ గా ఇంకొక ఆయం, అంటే ఈ పాత ఇంటికున్న టోటల్ ఆయం మొత్తం మారిపోయి ఇంకో కొత్త ఆయం వస్తుంది. అంత మాత్రాన ఇల్లు కొత్త ఇల్లు అవుతుందా, కొత్త వాస్తు వస్తుందా? కాదండి. ఎప్పుడు కూడా ఇలా చేయకండి. ఇలా మనం ఎక్స్టెన్షన్ చేసుకున్నప్పుడు చాలా ఇండ్లు ఎప్పుడైతే మనము ఇలా కొత్తగా ఆయం వేసుకొని ముందుకు ఇంకొంచెం పెంచుకొని ఇంకో రూమ్ ఇంకో రూమ్ కట్టిన ఇల్లు చాలా వదిలేశారండి. ఎందుకు వదిలేశారంటే అంతవరకు ఉన్న వాస్తు ఇలా రూమ్ కట్టిన వెంటనే ఇంకోటి ముందు కట్టిన వెంటనే ఆ వాస్తు దెబ్బతిని ఆ ఇంటిని వదిలేసిన వాళ్ళని నేను చాలా మంది చూశానండి. కాబట్టి ఇది చాలా జాగ్రత్తగా చేయాలండి. మీకు మీరుగా మాత్రం ఇలా ఇష్టం వచ్చినంత ముందుకు రూమ్ పెంచుకొని మేము కొత్త ఇల్లు కట్టుకున్నాం కదా అని మాత్రం ఎప్పుడు మీరు ఇలా అనుకోవద్దండి. ఖచ్చితంగా ఇలా ఒక రూమ్ ముందుకు పెంచుకోవాలంటే దానికంటూ కొన్ని వాస్తు నియమాలు ఉంటాయండి. వాటిని అనుసరించి మాత్రమే మనం ఇలా ఇల్లుని ఏర్పాటు చేసుకోవాలి. అప్పుడే ఆ ఇల్లు చక్కగా కుదురుతుందండి. అలా కాకుండా ఏదో కొత్త ఆయన వేసుకున్న వాళ్ళు బ్రహ్మాండంగా ఉంటుందని మాత్రం మీరు కలల్లో ఉండొద్దండి. కాబట్టి ఇదొక్కటి గమనించండి. ఎవరికి తోచిన విధంగా ఇలా రూములు కట్టుకోకుండా ఖచ్చితంగా ఒక వాస్తు ఎక్స్పర్ట్ తీసుకొని వచ్చి ఈ విధంగా ఎక్కడ మనము రూమ్ వేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఇప్పుడున్న ఇల్లు ఏది కూడా డిస్టర్బ్ కాకూడదు. పాత ఇల్లు ఎలానే ఉంటుందో దానికి ఎలాంటి వాస్తు బ్రహ్మాండం అంటే, ఎందుకంటే పాత ఇల్లు మాకు బాగా జరిగింది అంటున్నారు కాబట్టి అది అలాగే జరగాలి. ఇది కట్టిన తర్వాత అది డౌన్ కాకూడదు.
ఇదొక్కటి గమనించండి. కాబట్టి మనం ఎప్పుడైనా సరే ఇలా కొత్తగా మళ్ళీ మన ఇంటికి ఆనుకొని ఇంకొక ఇల్లు కట్టాలనుకున్నప్పుడు ఖచ్చితంగా ఒక వాస్తు ఎక్స్పర్ట్ తీసుకుని వచ్చి అది ఏ విధంగా కడితే బాగుంటుంది, అక్కడ ఆ రూమ్ వేస్తే మళ్ళీ మీకు ఇలానే వాస్తు కంటిన్యూ అంటే బాగుంటుందా లేక మీరు డౌన్ఫాల్ అయ్యే అవకాశం ఉందా అనేది ఇది ఒక్కటి గమనించండి. మీరు ఖచ్చితంగా ఇది ఒకటి గమనించండి. చాలా జాగ్రత్తగా మీరు నిర్ణయం తీసుకుంటారని ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటూ thank you, thank you so much.